Rajasab సినిమా బాలేదు అన్న ప్రతి ఒక్కరిని చెప్పు తీసుకొని కొట్టాలి. ఏం తలకాయలు రా, నాకు అర్థం కాదు. మంచి సినిమాను కూడా మంచి లేదు అని చెప్పడం రివ్యూ ఆరా? ఎవర్రా మీకు చెప్పింది నాకు అర్థం కాదు. ఎప్పుడురా మీరు సినిమాలు చూసినది నేర్చుకున్నది? సినిమాలు చూడడం వచ్చా? ఎవడో డబ్బులు ఇచ్చినని చెప్పి నెగిటివ్ రివ్యూస్ ఇచ్చేస్తే సరిపోతుందా? సినిమాలు చూడడం ముందు నేర్చుకోండి, తర్వాత రివ్యూలు ఇవ్వండి. రాజాసాబ్లో మీకు ఏం నచ్చలేదు, ఏది నచ్చలేదు అంటే ప్రభాస్ అంటే పాన్ ఇండియా హీరో కాబట్టి ఎప్పుడు కత్తులు, కటాలు, గొడ్డళ్ళు, తుపాకులు ఇదేనా అంటే సినిమా అంటే అదేనా? మీ మైండ్లు మొత్తం పుచ్చు పట్టిపోయినాయి, పురుగు పట్టిపోయినాయి. అన్ని తుపాకులు, కత్తులు, కటాలు, నరుక్కోడాలు, రక్తం, ఇదేనా సినిమా అంటే?
రాజాసాబ్ చూడడానికి వచ్చాం మనం ఇప్పుడు. సినిమా అయిన తర్వాత మీకు రివ్యూ పెడతాను.
super star movie review ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. ఇప్పుడే రాజాసాబ్ సినిమా చూసి రావడం జరిగింది. ప్రభాస్ హీరోగా నటించిన రాజాసాబ్ మూవీ ఈరోజు జనవరి తొమ్మిదిన విడుదల కావడం జరిగింది. పీపుల్స్ మీడియా వారు నిర్మించారు. మారుతి రచనా దర్శకత్వంలో చిత్రం తెరకెక్కింది. ఈ చిత్రం విషయానికి వస్తే ప్రభాస్ని చాలా రోజుల తర్వాత ఒక మంచి నటన మనం చూడడం జరిగింది. ఆ బాహుబలి అని, లేకపోతే ఇంకేదో రాధేశ్యామ్ అని, లేకపోతే ఆదిపురుష్ అని రకరకాల క్యారెక్టర్లు చేశారు కదా, సాహో అని. ఎందులో చూసినా ఎక్కడ చూసినా నిజంగా ఈరోజు ప్రభాస్ కరెక్ట్గా నిజమైన యాక్టింగ్ చేసిండు అనొచ్చు. అంత బాగా చేశాడు. ఎంత ఓపెన్ అయిపోయి కామెడీని తన టైమింగ్తో చాలా బాగా చేశాడు. మారుతి ప్రభాస్ గారిని చక్కగా వాడుకున్నారు. చాలామంది అభిమానులు ఆ కామెడీ వాళ్ళకు ఎందుకు ఎక్కలేదో నాకు అర్థం కాలేదు. కానీ ఎప్పుడు చూసినా ఒకటే చెప్తున్నా ప్రభాస్ అభిమానులారా, అంటే ప్రభాస్ అంటే తుపాకులు, కత్తులు, కటార్లు, గొడ్డళ్ళు, నరుక్కోవడాలు, లేకపోతే ఆ చంపడాలు, కాలు నరికేయడం, చేయి నరికేయడం, తల నరికేయడం, ఇదేనా ఎంతకాలం అని? అలాంటి సినిమాలు చూసి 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 మీ పుర్రే పాడైపోయింది, మీ ఆలోచన చచ్చిపోయింది. సినిమాలు చూడడం నేర్చుకోండి. కొంతమంది ప్రభాస్ అభిమానులు మరి ఛానల్స్లో మాట్లాడుతూ ఆ మారుతిని కొడతాం, ఇంటికి వెళ్ళి కొడతాం, అక్కడికి వెళ్ళి కొడతాం, అడ్రస్ పెట్టి అంటున్నారు కదా. మళ్ళీ ప్రభాస్ని తిరిగి తీసుకొచ్చిండు ఆయన, వింటేజ్ ప్రభాస్ని తిరిగి తీసుకొచ్చిండు ఆయన. మారుతి చెప్పిందంట తప్పులేదు. పీపుల్స్ మీడియా ఆ ప్రొడ్యూసర్ గారిని మెచ్చుకోవాలి. ఖర్చుకు వెనకాడకుండా విజువల్స్ చాలా చక్కగా ఉన్నాయి. ఎక్కడ కూడా గ్రాఫిక్స్లో నీకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఎంత క్లారిటీతో గ్రాఫిక్స్ తీశారో చాలా బాగుంది. మరి ఈ సినిమాలో నటీ నటుల నటనల విషయాలకు వస్తే పాత్రల పరంగా ప్రతి ఒక్కరు చాలా చక్కగా చేశారు. ముఖ్యంగా సినిమా చూస్తున్నంతసేపు వాళ్ళ నాయనమ్మ, ప్రభాస్, సంజయ్ దత్ ఈ మూడు క్యారెక్టర్లు ఈ మూడు క్యారెక్టర్లు మూడు పిల్లర్స్ లాగా ఈ సినిమాకు వాళ్ళు చాలా బలంగా వారి క్యారెక్టర్లు తీర్చిదిద్దడం జరిగింది. హాలీవుడ్ మూవీస్ ఈ విధంగా తీస్తారు, చూసే వాళ్ళకి అర్థం కావాలి. తెలుగు ప్రేక్షకులకు ఒక విన్నపం, తెలుగు సినీ అభిమానులను నేను ఒకటే కోరుతున్నా, సినిమాని సినిమాలాగా చూడండి. కానీ ఏదో క్రిటిసైజ్ చేద్దాం, విమర్శిద్దాం, ప్రభాస్ సినిమాలు ఆడొద్దు అనే ఆ చెత్త మైండ్ తోటి సినిమాల గురించి మాట్లాడకండి. అసలు వెళ్ళకండి. మీకు ఇష్టం లేదా సినిమా, ప్రభాస్ సినిమా చూడడం మీకు ఇష్టం లేకపోతే వెళ్ళకండి, మానేయండి. సినిమాకు వెళ్ళడం ఎందుకు? సినిమా పైన చెడ్డ రివ్యూస్ ఇవ్వడం ఎందుకు? చెడుగా మాట్లాడడం ఎందుకు? పిచ్చి పట్టింది, మెంటలెక్కింది మీకు. సంక్రాంతికి వచ్చిన ఫస్ట్ మూవీ ఈ సినిమా బ్లాక్ బస్టర్, హిందీలో కూడా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఈ సినిమా గనక జనాలు చూసి బ్లాక్ బస్టర్ చేయకపోతే ఇంకా సినిమా చూడడం మానేయడం బెటర్. సినిమా చూడడం మానేయడం బెటర్. ఎందుకంటే డబ్బులు బొక్క. చూడకండి, సినిమాలు చూడకండి, అవసరం లేదు. ఎందుకు చూడడం సినిమాలు? సినిమా చూడడమే ఎంటర్టైన్మెంట్ కోసం. ఎంత చక్కని ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు మారుతి. చాలా రోజుల తర్వాత జరీనా వహాబ్ గారు ఎంత చక్కగా నానమ్మ పాత్ర పోషించారు. ప్రభాస్తో సమానంగా ఆ క్యారెక్టర్ రన్ అవుతూ ఉంటుంది. సంజయ్ దత్ కూడా తనకిచ్చిన క్యారెక్టర్ తగిన విధంగా చక్కగా పోషించాడు. ఈ మూడు క్యారెక్టర్ల చుట్టే సినిమా అంతా రన్ అవుతూ ఉంటుంది. కొంతమంది లాగ్ అయింది అన్నారు. ఎక్కడరా లాగ్ అయింది మీకు? నాకు అర్థం కాదు. కథను కథగా చెప్తే లాగ్ అయిందా? అదే టైటిల్స్ వేయొద్దు మరి, లాగ్ అవుతుంది కదా. అప్పుడప్పుడు పాటలు వస్తాయి కదా, మొత్తం తీసేద్దాం సినిమాలోంచి పాటలు, లాగ్ అవుతుంది కదా. కూర్చుంటే కూర్చుంటారు ఆ కుర్చీల్లో. సినిమా చూడడం రాని వాళ్ళే ఒక చోట సరిగ్గా కూర్చోలేరు, కూర్చోలేక మాట్లాడుతూ ఉంటారు. సినిమాని సినిమాలాగా చూడండి, తెలుగు సినిమాని బతికించండి. అనవసరంగా సినిమాలు మీరు చూడకండి, సినిమాలు విమర్శించకండి. తమన్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. పాటల విషయంలోనే ఏ ఒక్క పాట మనకు గుర్తుండదు, ఆ పాటలు సినిమా ఫ్లోని దెబ్బతీసినాయని మాత్రం అంట. ఇక ప్రొడ్యూసర్ చాలా బాగా ఖర్చు పెట్టారని మీరు, మీకు సాల్యూట్. చాలా రోజుల తర్వాత సప్తగిరి కూడా చాలా మంచి క్యారెక్టర్ పడింది. ఉన్నంతలో చాలా బాగా నవ్వించారు, చాలా బాగా చేశారు. సెకండ్ హాఫ్లో వచ్చే కామెడీ సీన్స్ మనం చూసి నవ్వుకొని చేస్తాం, అంత బాగున్నాయి. మారుతి గారు మీరు కూడా కంబ్యాక్ ఇచ్చారు. ఎవరో చేసిన కామెంట్స్ను పట్టించుకోకండి, వారి మాటలు అసలే చెవికెక్కించుకోకండి. బొమ్మ బ్లాక్ బస్టర్, హిందీలో కూడా బ్లాక్ బస్టర్ అవుద్ది. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ప్రభాస్ అభిమానులు జాగ్రత్త, మీరు కూడా సినిమాలు చూడడం నేర్చుకోండి. ఎప్పుడు ప్రభాస్ చేతిలో గొడ్డలు చూడాలి, కత్తులు చూడాలి, తుపాకులు చూడాలి, పంచడాలు కొట్టాలి.
కరెక్ట్ కాదు. ఒక సంపూర్ణ నటుడు అన్ని క్యారెక్టర్లు చేయాలి. ఒక మంచి నటుడుగా ప్రభాస్ నిలదొక్కుకోవాలంటే ఇటువంటి సినిమాలు చేస్తేనే బాగుంటుంది. ఇటువంటి సినిమాలు మీరు చూసి వాటిని విజయవంతం చేస్తేనే ప్రభాస్కు పేరు వస్తుంది. ప్రభాస్ను మా హీరో, మా అభిమాన హీరో చెప్పుకోవడం కాదు, ప్రభాస్లో ఒక మంచి నటును చూడాలనుకోవడం కూడా ఫ్యాన్స్కు చాలా అవసరం. ఈ సినిమా గురించి, రాజాసాబ్ సినిమా గురించి చెత్త రివ్యూలు ఇచ్చిన చెత్త నా కొడుకుల మాటలు ఎవ్వరూ నమ్మకండి. వారి మాటలు నమ్మితే మీరు మోసపోతారు. ఫ్యామిలీస్తో, చిన్నపిల్లలతో సకుటుంబంగా ఈ సంక్రాంతికి చూడదగ్గ సినిమా. ఎక్కడ వల్గారిటీ లేదు. చక్కగా, నీట్గా, చాలా హ్యాపీగా ఫ్యామిలీ అంతా కలిసి చూడొచ్చు. ఈ సినిమా గురించి చెడ్డగా మాట్లాడిన వాడిని, ఈ సినిమా గురించి చెత్త రివ్యూలు ఇచ్చిన వాడిని ఒక్కొక్కరిని మీరు నిజంగా, నేను చెప్పడం కాదు, మీరు మీరందరూ వెళ్ళి సినిమా చూసి వచ్చి వాళ్ళందరూ ఎక్కడ కనపడితే చెప్పు తీసుకొని కొట్టండి. చెప్పు తీసుకొని కొట్టమని ఎందుకంటున్నానంటే వాళ్ళ మనసులు, వాళ్ళ తలకాయలు, వాళ్ళ బుర్రలు మొత్తం చెత్తతో నిండిపోయింది. చెత్త సినిమాలు చూసి చూసి ఈ చెత్త నా కొడుకుల మాటలు మీరు వినకండి. ఆ చెత్త నా కొడుకులు మాట్లాడే మాటలు మీరు విని మోసపోకండి. ఆ చెత్త నా కొడుకులు మాట్లాడిన ఆ చెత్త రివ్యూలను బట్టి వాళ్ళు చెప్పు తీసుకొని కొట్టండి. ఇదే మా super star movie channel review. Super star Krishna అభిమానిగా ఒకటే చెప్తున్నాను, కృష్ణ గారు ఆ రోజు తన సినిమాల గురించి తను ఎలా మాట్లాడాడో ఒక నిజమైన సినీ లవర్గా నేను కూడా ఈరోజు చెప్తున్నాను కదా, మా కృష్ణ గారి మాటలాగానే సినిమాను సినిమాలాగా చూడండి. మంచిగా ఉందంటే మంచిగా ఉందందాం, మంచి లేదంటే మంచి లేదందాం. తెలుగు సినిమాను బతికించుకుందాం. చివరిగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ చిత్రాన్ని సంక్రాంతి పండుగలో మీరు చూసి సంక్రాంతి పండుగ సంబరంగా జరుపుకోండి. చాలా చక్కగా ఉంది. ఫ్యామిలీతో అందరూ వెళ్ళండి.